మహేష్ మాల, మాల మహానాడు రంగారెడ్డి జిల్లా అధ్యక్షుడు. అయితే ఈరోజు రాష్ట్రంలోనే 30 లక్షల మందితోని ఎస్సీ ABCD వర్గీకరణకు వ్యతిరేకంగా వర్గీకరణ వ్యతిరేక పోరాట సమితి ఆధ్వర్యంలో నిర్వహించే మాలల సింహగర్జనకు షాద్నగర్ నుంచి వివిధ మండలాల నుంచి భారీ ఎత్తున హైదరాబాద్ నగరానికి దిగ్బంధం చేయడానికి వెళ్ళడం జరుగుతుంది. అదేవిధంగా ఈరోజు తెలంగాణ రాష్ట్రంలోనే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మాలలను చిన్న చూపు చూడడం ఎంతవరకు సమంజసమని కోరుతున్నాం. అదేవిధంగా ప్రభుత్వానికి ఒకటే డిమాండ్ చేస్తున్నాం, 30 లక్షల మాలలు తెలంగాణ రాష్ట్రంలో నివసిస్తున్నారు, గుర్తింపు లేవడానికి కారణమవుతున్నారు. ఇప్పుడు ABCD అనే వర్గీకరణం దాన్ని ముందుకు చేస్తున్నాం. మందకృష్ణ మాదిగకు ఒకటే చెప్తున్నాం, సోదర కలిసికట్టుగా ఉందాం, రాజాధికారం కోసం కృషి చేద్దాం. లేదైతే ఈ రాజాధికారం SC ST BC minority 90% ఏదైతే ఉన్నామో మనం రాజ్యాంగం ఆధారంగా ఈరోజు రాజ్యాధికారం సాధించాలి. ఈరోజు మనువాదుల పార్టీలతో చేతులు కలిపి ఈరోజు వర్గీకరణకు అనుకూలంగా నువ్వు మాట్లాడడం సిగ్గుచేటుగా ప్రశ్నిస్తున్నాం. సోదర, మేము సోదర భావంతో పిలుస్తున్నాం. మాల సోదరులు, మాలిగా మాలలు ఒకటే వర్గానికి చెందినవారు. ఇప్పుడు విడదీయొద్దాన్ని, కలిసి కట్టుగా ఉండి పోరాడదాం, రాజ్యాధికారం సాధిద్దాం. మందకృష్ణ మాదిగ అన్న ఇప్పుడన్నా మేలుకో, మాలల సత్తా హైదరాబాద్ నగరంలో వినిపిస్తున్నారు. చూడండి, తెలుసుకోండి. జై భీమ్. ఈ కార్యక్రమానికి వచ్చిన ప్రతి ఒక్కరికి జై భీమ్.